నమస్తే అండి, welcome to Taruni Lokam. ఈరోజు సిల్క్ చీరలు అండి, జార్జెట్ డైలీ వేర్ శారీస్ తీసుకొచ్చాను. శ్రీరామనవమికి ఆఫర్లో పెడుతున్నానండి. చాలా లో కాస్ట్లో పెడుతున్నాను. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది ఇందులో. రేట్ చూస్తే చాలా లో కాస్ట్లో పెడుతున్నాండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది కట్చెంగ్ అండి. ఫ్రెష్ శారీస్ అండి, అసలు డ్యామేజ్లు అలాంటివి ఏమి ఉండవండి. మీకు తక్కువ రేట్లో ఇస్తున్నాం అనేసి అలాగే డ్యామేజ్ చీరలేమో ఓల్డ్ స్టాక్ అనుకోద్ది. బ్లౌజ్ అండి, అన్నిటికీ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదిగండి, చాలా బాగుంటుంది క్లాత్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. ఇదంతా చీర. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ 150 అండి. ఓన్లీ 150 అండి, ప్లస్ షిప్పింగు. ఇది చూసారా ఎంత స్మూత్గా ఉందో క్లాత్, స్మూత్గా ఉంది. బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉందండి. చాలా బాగుంది. ఓన్లీ 150 అండి. 2 శారీస్ మీకు ఒకే షిప్పింగ్లో వస్తాయండి. ఇదైతే చూసారా, వర్క్ కూడా వచ్చింది. ఓన్లీ 150 అండి. శ్రీరామనవమికి ఆఫర్ శారీస్ అండి. ఈ శారీ చూసారా, ఇలాగ మొత్తం ఫ్లవర్కి ఇలాగ స్టోన్ వర్క్ ఉంటుందండి. చిప్స్ వర్క్. ఇది కొంగండి. పళ్ళు చూసారా, మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజుకి హ్యాండ్స్కి అలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఓన్లీ 150 అండి. మీకు 2 శారీస్ కూడా 60 రూపీస్ షిప్పింగ్లో వస్తాయి. 3 శారీస్ అయితే 80 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకోవటానికే ట్రై చేయండి. ఒక శారీ అయితే మీకు షిప్పింగ్ వేస్ట్ అయిపోద్ది. ఇదిగండి, ఇది పైటంచు, ఇది చీర.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి. బ్లౌజ్ పీస్ ఇదండి. దో శారీ అండి. చూసారా ఎంత బాగుందో, ఆరెంజ్ కలరు. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, ఆల్ ఓవరు. కింద పక్క ఇలా ఉంటుంది, కింద పక్క ఇలా ఉంటుందండి మొత్తం. చాలా బాగుంది డిజైన్ కానీ కలర్ కానీ. లైట్ ఆరెంజ్ కలర్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 150 అండి. శ్రీరామనవమికి ఆఫర్ కింద ఇస్తున్నాను. ఇది చూడండి, ఈ రేట్ చూడండి, 325 ఉంది. ఆఫర్ కింద ఎలా పెడుతున్నాము, పండగ ఆఫర్ కింద. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి, వాచ్ చేస్తూ ఉండండి. రోజు వీడియో వస్తుందండి డైలీ. ఇంకో చీర పెడుతున్నాను. ఇది డబల్ అంచు ఉంటుంది కదా, అలా ఉంది. ఇది బయట బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు. చీర అంతా ఇలా వస్తుంది, డబల్ కలరు. స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ రకంగా. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. 1 వీక్లో 7 వర్కింగ్ డేస్లో వస్తాయండి మీకు. ఇది గ్రీన్ అండి. క్లాతులు మాత్రం చూసుకునే పని లేదు, డ్యామేజ్లు అలాంటివి ఏమి ఉండవండి. ఫ్రెష్ శారీసు, బ్లౌజ్ పీసు ఇలాగ శారీ అండి. పళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్ పీసు. ఇది కొంగు అండి, పైట కొంగు. మొత్తం ఎంత బాగుందో చూసారా చీర. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మామూలు 250 శారీస్ లాగా 300 శారీస్ లాగా ఉంది క్లాత్, చాలా బాగుంది.
ఈ చీర చూసారా, ఇది ఎంత బాగుందో డిజైను. మీకు ఈ బ్లౌజు వద్దనుకున్నా సరే వేరే ప్లెయిన్ బ్లౌజులు వేసుకున్నా చాలా బాగుంటుంది. వీటి మీద ప్లెయిన్ బ్లౌజులు ఇంట్లో ఉంటాయి కదండి, అవి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ పీసు, ఇది పళ్ళు. చూసారా చీర ఎంత బాగుందో. ఎక్కడ డ్యామేజ్లు అలాంటివి ఉండదండి అసలు. ప్రతి దానికి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది చీర. చూసారా ఫ్లవర్స్ కానీ క్లాత్ కూడా మీకు ఇంటికి వచ్చిన తర్వాత తెలుస్తుందండి. అంటే మేము ఇక్కడ టచ్ చేస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత మీకు క్లాత్ క్వాలిటీ తెలిసిద్ది వీడియోలో కంటే కూడా. చాలా బాగుంది. ఒకటి ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. మీకు 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయండి. ఇదిగండి, ఇది బ్లౌజు, ఇది మెరూన్ కలరు, ఎంత బాగుందో శారీ. మొత్తం చీర అంతా చూపిస్తున్నా అండి. ఎక్కడ ఫ్రెష్ స్టాక్ అండి, ఎక్కడ డ్యామేజ్లు అలాంటివి ఏమి ఉండవు. తక్కువ రేట్ అని మళ్ళీ శ్రీరామనవమికి రేపు కూడా స్పెషల్ ఆఫర్ శారీస్ ఉంటాయండి, డైలీ వేర్ శారీస్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. వాట్సప్ పెడితే మీకు 1 వీక్ లోపు మీ ఇంటికి వస్తుందండి. రేపు కూడా పండగ స్పెషల్ ఆఫర్స్ శారీస్ ఉంటాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని శారీస్ ఏం కావాలో నచ్చిన శారీస్ వాట్సప్ మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టండి అండి. సిఓడి ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. 1 వీక్ మీరు ఆన్లైన్ పేమెంట్ చేశాక 1 వీక్ లోపు మీ శారీస్ మీకు వస్తాయండి ఇంటికి. వర్కింగ్ డేస్లో 7 వర్కింగ్ డేస్లో వస్తాయి. 2 శారీస్ అయితే 60 రూపీస్ అండి, 3 శారీస్ అయితే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఒక్క చీర అయితే మీకే కొంచెం షిప్పింగ్ ఎక్స్ట్రా అవుద్ది. 2 శారీస్ తీసుకోండి. ఒక్క శారీకైనా 60 రూపీస్ పడుద్దండి, 2 శారీస్ అయినా 60యే. అందుకనే మీరు 2 చీరలు తీసుకోవడానికే ట్రై చేయండి. అంతే అండి, ఈ రోజుకి ఈ చీరలేను. రేపు మళ్ళీ కలుద్దాం. Thank you for watching.